గురుగారు నమస్కారం అండి. మీరు ఆ, అదే అంటే స- ఏ సన్యాసికి ఏ విషయంలోనూ ఏమరపాటు ఉండకూడదు.
అమ్మా చెప్పండి. చెప్పండి.
ఒకసారి సన్యాసం స్వీకరించాక అన్-
సన్యాసికే ఎవరికి ఎవరికి ఏమరపాటు ఉండకూడదమ్మా, గుర్తెట్టుకోండి.
<laughs> అవును, అయితే దానికి ఒక పేరుంది అన్నారు. అంటే
అంటే ఆయ- ఆయన కా- ఆయన కా ఆయన కాలు జారి పడతాడు కానీ మనం జారి పడచ్చు, జారి పడకూడదు, జాగ్రత్త మనం ఉండాలి. అది అది ఎవరికి ఎవరు ఉపదేశిస్తున్నమాట?
<laughs>
గురువు గారు శిష్యుడికి ఇంటికి వెళ్తుంటే ఏమండి, మనం బస్సు ఎక్కుతున్నాం అనుకోండి, మన పిల్లలు ఎవరైనా రాయమంటే అది కాదు, మామూలుగా ఇంటి నుంచి బస్సు ఎక్కుతుంటే అరే బస్సు ఎక్కే జాగ్రత్త, ఇంటికి బయలుదేరి బస్సు ఎక్కేప్పుడు దిగేప్పుడు జాగ్రత్త అంటామండి.
ఆ, శునక మహర్షి. ఆ, శుక మహర్షి. ఆ,
అందరం అంటాం. బస్సు కాకపోతే ఫ్లైట్, ఫ్లైట్ కాదు ఇంకోటి అంటామా అనమా చెప్పండి.
ఆ, ఉమ్, ఉమ్.
అనకపోతే మీరు సరైన పద్ధతులు లేనట్టే. మనం మీరు కాదు అంటాం, మన సహజ లక్షణం అది.
తప్పకుండా అంటామండి.
అంటే వాడు బస్సు ఎక్కడ చేత కదనా, బస్సు ఎక్కడ చేత కాదని అర్థమా, వాడు దిగడం చేత కదనా?
ఉమ్, ఉమ్,
అయినా సరే దీనికి తిక్కన గారు గొప్ప పద్యం రాశాడండి.
ఉమ్,
ఎరిగెడి వారికి నైనను గరపక తక్క రుచిత ప్రకారము శుభమున్ గొరలు హితుల్. శుభాన్ని కోరేటటువంటి హితులు ఏంటంటే ఎరిగెడి వారికి నేను తెలుసున్న వాళ్ళకు కూడా గరపక తక్కరు, గరపక నేర్పడం వాడు మానరట. వాడు వాడంటే ఎన్నిసార్లు చెప్తాను అంటారు అనుకోండి, అయినా ఆపేస్తాం మనం, మళ్ళీ ఇంకోసారి చెప్తాం.
ఉమ్,
వాడి మాటలు పట్టించుకో, మనం చెప్పదలుచు చెప్పి తీరుతాం. అవునా కాదా?
అవును. అంటే
అలాంటిది అక్కడ చెప్పినటువంటి గురువు చెప్తున్నాడు. ఈ కుర్రాడు ఈనాడు పద్నాలుగు ఏళ్ళు గురువుగారు ఇంటూ ఆశ్రమవాసం చేశాడు, వాడు తెలియదనా? అయినా సరే వాడు వెళ్ళిపోతున్నాడు తన దగ్గర నుంచి. ఎన్నాళ్ళు తన రెక్కల కింద ఉన్నాడు వాడు, తన తన కా తన పర్యవేక్షణలో ఉన్నాడు. ఇప్పుడు వాడు సొంత స్వతంత్రంగా వెళ్ళిపోతున్నాడు.
ఉమ్,
వాడు ఏమో ఎలాంటి పనులు చేస్తాడో జాగ్రత్తగా వార్నింగ్ ఇవ్వాలి వాడికి. గురుగారు నాకు మీరు ఆఖరి చెప్పలేదు కానీ మొదలు చెప్పినప్పుడు ఆ వేళ రెండో పాఠంలోకి వచ్చేవాడు మొదటి పాఠం మర్చిపోయానండి అన్నారు అనుకోండి.
ఉమ్, ఉమ్.
సెమిస్టర్ సిస్టమ్ అదే చెప్తారు. రెండో సెమిస్టర్ వెళ్తే మొదటి సెమిస్టర్ మళ్ళీ అక్కర్లేదు ఇంకా. అలా వెళ్ళేప్పుడు మళ్ళీ చివరికి ఒక సమ్మరైజ్ చేసి చివరికి అక్కడ తీసుకొచ్చి వదిలిపెడతారండి.
ఉమ్,
అంటే కానీ అక్కడ చెప్పడం ఎలాంటి పాయింట్ చెప్తున్నాడు? ధర్మం విషయం ఒకటి, ఆరోగ్యం ఒకటి.
అవును.
రేపు పొద్దున్న ఐశ్వర్యం కావాలి, మహదేశ్వర్యం అంటే ఏదో వందల కోట్లు కోట్లు కావాలని కాదు, కుటుంబ నిర్వహణకి కావాల్సినటువంటి డబ్బులు, అది కుటుంబ నిర్వహణ.
అవును.
ఇంకో చోట చెప్తారండి, మనకి వ్యాకరణంలో వస్తుందండి, పతంజలి మహర్షి చెప్తాడు, ఎంత ఆస్తిని వెనకేసుకుంచుకోవాలి అని ప్రశ్న వచ్చిందండి. అది కూడా చెప్తాను. ఎంత ఆస్తిని వెనకేసుకోవాలి ఒక పండితుడైనట్టు చదువుకున్నటువంటి వేదం అంతా చదువుకున్నాడు. తెలిసినా మీకు ఆ వాక్యం తెలిసినామా శకుంతల గారు?
తెలీదండి, తెలీదండి గురువుగారు.
చెప్తున్నానమ్మా. బింది ఉందనుకోండి, బింది ఎంత ఎనిమిది ఎనిమిది లీటర్లు పది లీటర్లు నీళ్లు పడతాయి అనుకోండి ఉదాహరణ. ఇదో కొండ అనేవారు, అంటే కొండ అంటే బాగుండదు కానీ బింది అంటున్నారు.
అవును.
కొండలు ఎవరంటారు లేవు కదా ఇప్పుడు. రెండు బిందెల నిండా ఉండేటటువంటి ధాన్యం మాత్రమే ఉంచుకోవాలండి ఇంట్లోను, అది వాడి ఆస్తి ఉంచుకోవాల్సిందే.
ఉమ్,
అంటే పదిహేను కేజీలు ధాన్యం, బియ్యం కాదు గుర్తెట్టుకోండి.
పదిహేను కేజీలు మాత్రమే నీ ప్రాపర్ నీ property at any point of time.
అవునండి.
No bank account,
Okay.
no no F Ds, no R Ds. భూమిలో పాతిపెట్టాలు ఏమీ లేవు. ఇంట్లో ఉంచుకోవాల్సిన పదిహేను కేజీలు ధాన్యం అంటండి. అంటే ధాన్యం చేస్తే సగం అవుతాయి బియ్యం అనుకోండి.
ఆ!
అంటే ఎనిమిది కిలోలు పది కిలోలు బియ్యం మాత్రమే. ఎనిమిది కిలోలు అంటే అనుకోకుండా ఎవరన్నా మళ్ళీ అతి- అతిథులు అభ్యాగతులు వచ్చేస్తారు, అప్పుడు బియ్యాన్ని బయలుదేరకు. ఆ పూట వాడు వచ్చిన వాడు భోజనం పెట్టేంత వరకు మాత్రమే నీకు ఉండవలసిన అధికారం, నీకు అంతే ఉంది అధికారం, అంతకంటే లేదు. దాని అంటే కుంభీనసం అంటారండి. కుంభీన కుంభం అంటే మనకి కడవ, చాలా పెద్ద పెద్ద సైజు బియ్యం వేసుకుని ఇదివరకు అలా ఉంది.
హ్మ్.
భోషాణం ఉండేది అనుకోండి, భోషాణం కాకపోతే అది కాదు భోషాణంలో వేసుకోయా. <laughs> ఇదండి మనకున్న పర్మిషన్ ఇచ్చినటువంటి ధాన్యం మన ప్రాపర్టీ.
<chuckles>
అంతవరకు నువ్వు ఆ డబ్బులు కూడా విషయం జాగ్రత్తగా ఉండు. అది ఆయన చెప్పింది తప్ప వందల కోట్లు కోర్టు గడవని చెప్పలేదండి. <laughs> అది
<laughs> దానికి మీరొక పేరు చెప్పారు వాళ్ళని అలా అంటారు అని. సన్యాసికి ఏ ఏ విషయంలోనూ ఎమరపాటు ఉండకూడదు.
వాళ్ళు వ్రాత్యు వ్రా వ్రాత్యులు
అటువంటి వా- రాజ్యుడు అండి.
ఆ, వ్రాలు అని రాస్తున్నారు, ఇదివరకు రాలు అని రాసి సంతకం పెడితే వ్రాలు అని రాసి వ్రాత్యుడు.
ఆ! రా- అవునండి. ఓకే. ఓకే.
వ్రాత్యుడు అంటే పడిపోయిన వాడు,
ఆ! సరే.
పతితులు, సన్యాసిని పతి వ్రాత్యుడు అంటారు.
ప్రాజ్ఞుడు.
అవును. అవును.
అదే ఏం సుబ్రహ్మణ్యం గారు, ఆర్ సుబ్రహ్మణ్యం గారు
ఆలోచనలో పడ్డామండి.
హ్మ్.
ఏ ప్రేమ
గురుగారు ఆ- ఆలోచనలో పడ్డాం ఇంకా.
ఇంకా ఇంకా అది కాదు, రేపటి నుంచి క్లాస్
రెండు బిందెలా
లేదు, క్లా- క్లాస్
మానేయకండి ప్లీజ్.
రెండు బిందెలా నాలుగు బిందెలా అని.
కాదు.
ఆలోచన ఏంటంటే ఈయన క్లాసుకు రావాలా, ఇలాంటి మాటలు వినాలా, అలాంటి ఆలోచన పడకండి.
లేదు, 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 లేదు. మీరు మంచి దారిలో పెడుతున్నారు మమ్మల్ని.
రెండు బిందెలా నాలుగు బిందెలా అని.
మ- మమ్మల్ని మంచి దారిలో పెడుతున్నారు. ఆ, నా స్వరూపమే మార్చేసుకున్నా నేను ఫస్ట్.
అదేనండి,
వేరే కోరికలు ర- పట్ట పట్టకుండా నాకు
అదే అది. కానీ అది అక్షయ వటం, అది అక్షయ బీజం అండి బాబు.
నిజంగానండి.
ఈ పూట మనకి ఇక్కడ ఏం లేనట్టు కనిపిస్తుంది, ఎప్పుడో టక్కున వచ్చేస్తుంది కోరిక, దానికి లక్షణం అది, దాన్ని కాదని కాదు.
అవును. అది నేను అంటే మీతో పర్సనల్గా మాట్లాడతాను. చాలా వరకు వదులుకున్నాను, వదిలేసుకున్నాను చాలా వరకు.
రండి,
నేను ఇప్పుడు మీరు వేసిన నాకు ఆ బంగారు బాట, ఆ బంగారు బాట వేశారు మీరు.
చాలా సంతోషం. ఇంకా మేము మేము ఇంకా ఇంకా మేము ఇంకా ఆ స్థా- ఆ స్థాయిలోకి ఇంకా మేము రాలేదండి. అయ్యా ఆ స్థాయిలోకి ఇంకా మేము రాలేదు. ఇంకా అన్ని అవి కావాలి ఇవి కావాలి ఇష్యూ.
లేదు లేదు, వేసిన బాట నాకు బంగారు బాట అది. ఆ బాట నడుస్తున్నాను, తప్పకుండా నాకు తేడా కనబడుతుంది కూడాను.
సంతోషం.
అది ఇది అక్కడ మనకి ఏది
నమస్కారం గురువుగారు.
చేయాలండి చెప్పండి అమ్మా.
నమస్కారం గురువుగారు.
ఎవరు మాట్లాడు?
నాకొక చిన్న, నేను శారదనండి.
సరే చెప్పండి అమ్మా.
ఆహ్, న నాకో చిన్న క్వెషన్ ఉందండి. ఆహ్, మా ఇది ఇర్రెలవెంట్ అయితే నాకు తె క్షమించగలరు. కానీ ఆ క్వెషన్ బాదర్ చేస్తుంది. కా ఇప్పుడు భగవద్గీతలో ఓమిత్యేకాక్షరం అంటారు కదా! అంటే ఓంకారము అచ్చుల్లోని ఓంకారము ఒకటే అక్షరం అని అంటారు కదా! కానీ కొంతమంది గురువులు ఓ అం ఓం అంటే ఆ ఓం అంటే సమస్త పదం అంటారు కదా!
కారో
ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి?
అది అంటే పదవిభాగం మామూలుగా ఆ అక్షరాన్ని మీరు అడిగిన క్వశ్చన్ డీప్ రూటెడ్ క్వశ్చన్ అండి, తేలిక క్వశ్చన్ ఏం కాదు. చిన్న క్వశ్చన్ అన్నారు మీరు, చిన్న క్వశ్చన్ కాదు అది. ఏమండి ఓంకారం గురించి అడిగిన చిన్న క్వశ్చన్ ఏం కాదు. అచ్చుల్లో ఓ ఉంది, హల్లుల్లో అది ఓ అవుతుంది. వకారానికి ఓకారం కలిపారు అనుకోండి, ఓ అనేది సహజంగా ఉత్పత్తి అయ్యేటటువంటి శబ్దము ఓ అనేటటువంటిది, ఓ అనేటటువంటిది. అ ఈ ఉ ఎలా అయితే ఉన్నాయో అలాగే ఓకారం కూడా సహజంగా ఉత్పత్తి అవుతుంది, పరాపేక్ష లేకుండా. హల్లులు ఉన్నాయనుకోండి, వాటికి పరాపేక్ష ఉంటుంది. ఇప్పుడు కాకి అన్న అంటే కా అనేటువంటి కకార పుల్లు మీద ఎలా పలకాలి? కకార పుల్లని క అనాలి. అది పలకడం అనుక్షణం ప్రతి అక్షరం అక్షరానికి దాని మీద ఆధారపడింది అక్కడ ఆకారం. ఆ ఆకారం అక్కడ హల్లు మీద ఆధారపడింది. కానీ అచ్చుల్లో ఉన్నటువంటి ఆ శబ్దం ఏదైతే ఉందో అది స్వతంత్రంగా నిలబడగలదు. ఆ ఆ ఈ ఈ ఉ అని కూడా స్వతంత్రంగా నిలబడతాయి. హల్లుల్లో ఉన్నవి అక్కడ వచ్చేటువంటి ఆ అచ్చులన్నిటి కూడా ఆధారాలు ఏదో కావాలండి. అందుకోసం దానికి ఒక పేరెట్టారు, వ్యంజనం అన్నారు. వ్యంజనం అంటే పచ్చడి అని అర్థం అండి. పచ్చడి కావాలంటే అన్నం అన్నం ఉంటే పచ్చడి. హల్లులకి ఇంకో పేరు వ్యంజనం.
వ్యంజనం.
వ్యంజనము.
వ్యంజనం.
వ్యంజ వ్యంజనము.
వ్యంజనం అంటే పచ్చడి అని అర్థం మామూలుగా. పచ్చడి అంటే అన్నంతో కలుపుకోవడానికి. అన్నం ఉండాలి, అన్నం బేసిక్ మెటీరియల్. అది ఉండగా రుచిగా ఉండడానికి మనం పచ్చడి కలుపుకుని తింటాం.
ఇమ్మీడియట్‌గా ఇన్‌స్టంట్‌గా పచ్చడి తినలేం కదా!
అన్నం ఒకటే తిరిగా. అయితే ఇక్కడ అన్న ఇక్కడ అచ్చుల్ని ఇంకో పేరు ప్రాణములు అంటారు. ప్రాణం అది మెయిన్. అచ్చులు మెయిన్, అచ్చులు మెయిన్.
హ్మ్.
ఆ మెయిన్ అది స్వతంత్రంగా పలకగలం, మనం పలకగలం. దాని వెనకాల ఇంకో కకారం గికారం అలాంటివి అక్కర్లేదు అసలు దానికి.
హ్మ్.
అలాగే పలకగలిగేటువంటి ఓంకారంలో మీరు చెప్పినటువంటి ఓ అనేటటువంటి అలా స్వతంత్రంగా వచ్చేయగలిగినటువంటి అక్షరాలు అవి. అయితే అక్కడ ఓకారానికి మిగతా సంధి భాగంలో వచ్చేవాడికి ఓకారాన్ని విడిగా కూడా కలిపినా అది వస్తుంది, కలిపినా వస్తుంది, కలపకపోయినా విడిగా ఉండగలదు, ఇండిపెండెంట్గా కూడా ఉండగలదు.
ఆ!
ఆ ఆ ఊ మా అంటారు కదా!
గుణోత్తరము అని అన్న
బ- బకారంలోని ఓ కాదు, ఆ ఊ మా.
అది అవునా? అకారము ఉ ఊలో ఉన్న ఉ, మకారంలో ఉన్న మకారం పొల్లు.
ఆ!
ఏమండి ఆ మూడింటి యొక్క సంధి వల్ల కూడా ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఓకారం విడిగా కూడా ఉండగలదు, గుర్తెట్టుకోండి.
అవును. హ్మ్.
రెండు కూడా ఒకటే. అయితే నేను ఏంటంటే ఇంకా విశ్లేషణ చేసి చెప్పి చెప్పాను అనమాట. ఒకటి సృష్టికి, ఒకటి స్థితికి, ఒకటి లయానికి కారణం అని అకార ఓకారం అకారాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది సంధిగాను ఏర్పడుతుంది, సంధి లేకుండాను ఉండగలదు.
హ్మ్.
అది అది నేను చెప్తాను.
గురుగారు నమస్కారం.
గురువు గారు నమస్కారం అండి.
అంటే మనం
అయ్యా
ఒక చిన్న ధర్మ సందేహం ఉంది.
ఓకే.
చెప్పండి సార్.
ఇవాళ మనం చెప్పుకున్న వాటిలో రెండు ముఖ్యమైనటువంటి వాక్యాలు చెప్పుకున్నాం. ఒకటి ఏంటంటే
గురుగారు నమస్కారం అండి.
మిగతా ఒకసారి
ధీతిస్యమే, మనం చెప్పుకున్న వాటిలో ఏంటంటే ధీతిస్యమే కృతస్యమే రెండు పదాలు చెప్పుకున్నాం మనం ఇవాళ.
క్రతుశ్చ
అది ధీతిస్యమే అంటే మనం ఆ, క్రతువు అనేటువంటిది యజ్ఞమును, ధీతిస్యమే అనేటువంటి అన్నదానం అనేటువంటి దాన్ని రెండుగా చెప్పుకున్నాం.
ఇది క్రతు
ఈ రెండింటిని చివరిలో పదో అనువాకంలో అన్వయించుకుంటే సంపద్యతాం అంటే కరిటేట కలిసేటట్టుగానా
అన్నధారణం, అన్నధారణం అన్ని కల్పంతాం నాకు అది కావాలి, కల్పంతాం అది కల్పించదోగాక, అన్నమును కల్పించదోగాక, నాకు ధీతిని కల్పించదోగాక, కల్పంతామంటే కల్పించదోగాక, నాకు ఏర్పాటు చేసేదోగాక.
ఈ
వినిపిస్తున్నా బద్రీనాథ్ గారు?
అని వినిపిస్తుంది.
లేదు, ఫ్రీజ్ అయినట్టు కనిపిస్తుంది, నెట్ ప్రాబ్లం.
అంటే ఆ రెండింటిని అన్వయించుకుని దానివల్ల నేను నాకు వచ్చేటువంటి పాపం అంటే బియ్యపు గింజని మనం అన్నం కింద మార్చుకున్న దాంట్లో పాపాన్ని నాకు లేకుండా చేసేటట్టుగా చేయవయ్యా అని అడగడం కదా.
అంతే కదా, అంత ఆ అంతరార్థాలు చెప్పాను కదా. ఇప్పుడు ఏం చేద్దంటే నాకు ఆ యజ్ఞం యొక్క అవసరం ఏంటి, ఎంత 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 సూక్ష్మంగా ఆలోచించారు చూడండి. బియ్యపు గింజలు చేస్తే ధాన్యపు గింజని బియ్యపు గింజగా చేయడం వల్ల వచ్చే పాపాన్ని కూడా మన వాళ్ళు అనాలిసిస్ చేశారు. ఆ పాపం ఎవరు అనుభవించాలి,
అందుకని ధీతిస్యమే వచ్చింది అక్కడ.
దానికి హోమం పెట్టారు వాడు.
ధీతిస్
క్రతుష్యమే క్రతు అండి, క్రతు అనేది క్రతు అనే మాట, యజ్ఞం అనే మాట.
క్రతు
ఏమిటి యజ్ఞం ఎందుకు అంటే ఇంతాగా చెప్పినటువంటి ఆ పాపం నాకు మొత్తం పాపం లేకుండా చేయి. మొట్టమొదటి నేను రతిదేవుడు కాదు, నాకు శుచి కావాలని అనుకున్నాం. ప్రయతిలో శుచి కూడా చెప్పుకున్నాం అండి. శుచి అంటే ఏంటది, ఇలాంటి శుచి కూడా కావాలి నాకు. యజ్ఞం చేయడం వల్ల కూడా శుభ్రం ఇంకా పవిత్రం అవ్వాలి. దాన్నే శ్రౌతాన్నం అంటారండి. వేదం చదువుకునేటటువంటి వాళ్ళు ఇంట్లో తినేటటువంటి అన్న శ్రౌతాన్నం అంటారు. ఈవేళ మా అలాంటి వేద పండితులు ఇంట్లో భోజనం చేయడం చాలా గొప్ప అనుగ్రహంగా దే దేవతా ప్రసాదంగా భావిస్తారు, దేవతా ప్రసాదంగా భావిస్తారు. కానీ ఒక్కొక్క పదానికి మామూలు పై అర్థం సింపుల్గా అర్థమైపోతుంది, పెద్ద కష్టం ఏం కాదు అసలు. అది తెలిసిన పదాలే కూడా, కానీ వాటి అంతరార్థాలు చూసి ఈ రెఫరెన్సెస్ అనేది చూస్తుంటే ఇప్పుడు భగవద్గీత మీద ఒక్క మాటకి ఎన్ని శ్లోకాలు పాప ఆయన కేటాయించాడో చూడండి. ఒరే నువ్వు అన్నం నువ్వు ఒక్కడే వంట చేసి తినేకు, ఎవడో నైవేద్యం అవతల కూడా పెడుతూ ఉండు, పెట్టకపోతే పాపం నీకు వస్తుంది, నువ్వు ఒక్కడే అనుభవించాలి పాపాన్ని. అన్నం తినడే కాదు పాపాలు అనుభవిస్తున్నావు నువ్వు, గుర్తెట్టుకో.
అంటే ఇవాళ మన రెండు వాక్యాల్లో
ఇలాంటి చెప్పడం వల్ల మనకి అవతల
అంటే మన రెండు వాక్యాల సంగ్రహం ఇవాళ మన దీంట్లో చమకంలో ధీతిస్యమే కృతస్యమేతో మనం ఇవాళ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. నాకు ధీతి కావాలి, అటు క్రతువు కావాలి, ఈ రెండింటి ద్వారా నాకు ఏ పాపం రాకుండా నన్ను క్షమించవయ్యా అని. అది మన సారాంశం.
అన్నధారణ, అన్నాన్ని నిలబెట్ అన్నాన్ని నిలబెట్టుకునే శక్తి అయ్యా, ఆ అన్నాన్ని దానికోసం యజ్ఞాన్ని కూడా అయ్యా. అంటే అన్నం శుచిగా ఉండాలి అక్కడికి కోరికండి.
అది
అది ఆ యజ్ఞం చేసి వర్షం పడితే మా ఇంటి వర్షం పడితే మన పొలంలోనే పడుతుంది, పక్క వాడి పొలంలో కూడా పడుతుంది అది. <chuckles> అక్కడ కూడా ఇలాంటి అది నేను చేసిన యజ్ఞంలో పది మంది ఉపయోగం అవుతుంది అది. దానివల్ల వాళ్ళకు కూడా పంట పడుతుంది.
చాలా బాగుంది, మంచి ప్రార్థన.
అలాగే అంత దూరం వెళ్తుంది. అంటే వీటికి అనాలిసిస్ చెప్పండి అమ్మా, ఇందాక మాట్లాడుతున్నాను సారీ, చెప్పండి అమ్మా,
గురువుగారు గురువుగారు నమస్కారం అండి.
చెప్పండి.
మీది సమాధానం అయిపోయిందంటే నేను అడుగుతానండి. లేదంటే ఆగుతా.
ఇంకో క్లాస్ ఉందమ్మా బంగారం మాకు.
అవతల చెప్పాలి, అయింది అదే చెప్పలేను.
ఆ!
ఓ బంగారం మాకు ఇంకో క్లాస్ ఉంది.
అయ్యో! ఓహో!
ఇంకా ఆరున్నర పర్వాలేదు.
<chuckles> సరే అండి.
ఉమ్.
చెప్పమ్మా, అడుగు అడుగమ్మా నువ్వు అడుగు.
ఆ! అఘ అంటే ఇందాక పాపం అని చెప్పారు కదా! కొండ అని కూడా ఒక అర్థం ఉంది కదండీ!
అఘ అఘము అంటే పాపం అమ్మ. అనఘ అంటుంటాడు భారతం.
పాపము. ఆ! అదే అడగబోతున్నానండి.
పాపం అనఘ అంటే పాపం లేనివాడా.
అదే అనఘ అంటే హ్మ్. అంటే అనఘాష్టమి వ్రతం అని అంటారు. అంటే పాపాలన్నీ తొలగించే వ్రతము అని దత్తాత్రేయ స్వామి వారి వ్రతానికి అర్థం అలా
అనఘాదే పాపం లేకుండా ఉండుటను ఒక స్త్రీమూర్తిగా భావించి, స్త్రీ దేవతగా మూర్తిగా భావించి మళ్ళీ దత్తాత్రేయుడికి, దత్తాత్రేయున ఆయనకి అనఘావ్రతం.
హ్మ్. అదే. అదే. తర్వాత ఇంకొకటి హ్మ్. మేఘము మేఘము చినుకు మేఘమయ్యి మళ్ళీ వర్ష రూపంలో దాల్చడానికి కొంత సమయం పడుతుందని చెప్పారు. అది నూట తొంభై ఒక్క రోజులేమోనని నేను చదివిన గుర్తుంది. కరెక్టేనా అండి గురువుగారు?
అది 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 మళ్ళీ అది చూసి చెప్తాను మా పుస్తకంలో నెంబర్ ఆ శ్లోకం కావాల్సి చెప్తాను మళ్ళీ.
హ్మ్. ఆ!
ఓకే,
నాకు నూట తొంభై ఒక్క రోజులు పడుతుందన్నట్టుగా గుర్తుంది గురువుగారు.
అది లోపల నీకు మళ్ళీ లేకపోతే నాకు తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో శ్లోకం పాఠం చెప్పేవారు జ్ఞాపకం చేసుకో వేళ.
తప్పకుండా అండి. తప్పకుండా గురువుగారు.
సంవత్సరాలు పడుతుంది, ఎన్నాళ్ళు పడుతుంది చెప్పలేను, కానీ ఆ వేళ పాఠంలో మళ్ళీ వస్తుంది అది.
<chuckles> తప్పకుండా. తప్పకుండా. ధన్యవాదాలండి.
ఇందాక మాఘములో ఆ, మాఘమాసం కూడా అఘాన్ని పోగొట్టే మాసం అని కదండి అది అర్థం అది.
అక్కడ మాఘం అనే మాటకి ఇంకో అర్థం కూడా చెప్పారండి భీష్ముడి. అది ఇంకో ఇంకో టాపిక్ విడిగా చెప్తానండి.
Okay okay thank you.
Magha అది మఖా నక్షత్రం. మఖా నక్షత్రం రోజున ఆఖరు రోజు ఆఖరు రోజుని పదో రోజు సాయంకాలం అంపశయ్య మీద పడేట్లా కొడుతున్నాడు. ఒక్కొక్క బాణం కొడుతుంటే యువతల పక్కన కొడితే అవతల పొట్టలోంచి దూసుకుపోతున్నాయి బాణాలు. ఆ సమయంలో శిఖండి ఇతను ముందర ఉన్నాడు కదా, అతను బాణాలు వేస్తున్నాడు. అప్పుడు భీష్ముడు చెబుతూ ఉంటాడండి ఆ సారథితోటి, పువ్వుల్లా తగులుతున్నాయి కొన్ని కొన్ని బాణాలు, అవి శిఖండి వేస్తున్నావయ్యా.
శిఖండి వేస్తున్న బాణాలు పువ్వుల్లో తగులుతున్నాయటండి. అంటే వాడి చేతగా బలం లేదు కనుక దూసుకుపోతున్నాయి చూసావా, అది అర్జునుడు కొడుతున్నావు అయ్యా అని అన్నట్టండి. అని అంటూ అక్కడ శ్లోకం ఉంది. అది ఏంటంటే వ్యాసఘట్టం అనే పదం ఉందండి. వ్యాసఘట్టం అంటే భారతం రాసే ముందు వ్యాస మహర్షికి గణపతికి ఇద్దరు పోటీ పెట్టుకున్నారు మొట్టమొదట్లో. వ్యాస మహర్షి గణపతి. ఆయన వ్యాస మహర్షి తనకి తను డిక్టేట్ చేస్తే రాసి పెట్టాడు, నువ్వు స్టెనోగ్రాఫర్ కావాలి అని అనౌన్స్ చేశాడు. త్రిలోకాల్లో అనౌన్స్ చేస్తే నేను రాస్తా అన్నాడు. రాస్తానంటే అప్పుడు వ్యాస మహర్షి నేను చెప్పినంత స్పీడ్గా నువ్వు రాయాలి, వ్యాస మహర్షి చెప్పినంత స్పీడ్గా రాయాలట. అంటే మహాప్రవాహం వచ్చేస్తుంది, గంగా ప్రవాహం వచ్చేస్తుంది ఆయనలోంచి, అంత స్పీడ్గా రాయాలి స్టెనోగ్రాఫర్. మామూలు ఏదో one thirty words per second ఏదో మినిట్ ఏదో ఉండి ఉంటుంది, వన్ థర్టీ వర్డ్స్ కాదు ఇక్కడ five hundred words minutes per వచ్చినా వచ్చేస్తుంది ఆయన దగ్గర నుంచి. అప్పుడు ఈయన ఏం కండిషన్ పెట్టాట, నేను రాసినంత స్పీడ్గా మీరు చెప్పాలి అన్నట్టు ఈయన, నేను రాసినంత స్పీడ్గా మీరు చెప్పాలి అన్నట్టు గణపతి. అప్పుడు ఆయన మళ్ళీ ఇంకో కండిషన్ పెట్టాడు, నేను చెప్పింది నువ్వు అర్థం చేసుకుని రాయాలి అన్నట్టు ఆయన.
<laughs>
నువ్వు రాసేది రాసేయడం కాదు చెప్పింది, నువ్వు రాసేది నేను ఎంత స్పీడ్గా చెప్తానో చెప్పింది ప్రతి అర్థం చేసుకుని నువ్వు రాస్తూ ఉండు, అలాగే అన్నాడు ఆయన. దానికి ఫర్దర్ ఇంకేం క్వశ్చన్ లేదు. అంచేత వ్యాస మహర్షి ఏం చేసేవారంటే భారతం డిక్టేట్ చేస్తూ ఒక్కొక్క చోట అది అర్థం అవ్వకుండా ఉండేటటువంటి పదాలు వేసేసి అలాంటి పదాలతో కొన్ని శ్లోకాలు చెప్పేసి ఆయన ఆలోచించుకోవాలి కదా, నెక్స్ట్ ఏం చెప్పాలి. నేను వ్యాస మహర్షి కూడా అక్కడే ఈ కథ చెప్పేవాడు, కాస్త స్క్రిప్ట్ చెప్పేవాడు, ఏం ఏం చెప్పాలి కథ ఆలోచించుకోవాలి కదా అక్కడక్కడ ఎప్పుడైనాను. ఆయన టైం కావాలంటే ముందు ఈయన రాయలేకుండా ఉండాలి. ఈయన రాయలేకుండా ఎప్పుడంటే అర్థం అవ్వకుండా ఉంటే ఈయన రాయలేకుండా ఉంటాడు, కాసేపు టైం పడుతుంది. అలాగా ఒక శ్లోకాన్ని ఈ సందర్భంలో ప్రయోగించాడండి. ఏ సందర్భంలో? అర్జునుడు శిఖండి భీష్ముడితో యుద్ధం చేస్తున్న సందర్భం. అది ఎప్పుడు వస్తుంది చెప్పడు ఆయన. వ్యాస మహర్షి నేను ఘట్టానికి చాలా కఠినమైన శ్లోకాలు చెప్తున్నాను అలా ఏం చెప్పడు. నార్మల్ ఫ్లోలో వెళ్ళిపోతూనే వెళ్ళిపోతూ ఉంటుంది. ఆయన మాత్రం ఇంటర్నల్గా వేసుకుని వేసేస్తాడు. మధ్యలో మనకి ఏదో క్రికెట్లో అంటుంటారు గూగుల్ వేసినట్టు వేసేస్తాడు అంతే. అక్కడ పడి గిలగిలా కొట్టుకుంటూ ఉంటే ఆ టైంలో ఆయన ఆలోచించుకుంటూ ఉంటాడు. అక్కడ ఏముంటాయంటే అక్కడ ఆయన వాడిన పదం అర్థం చెప్తా, శ్లోకం చూపిస్తా, చాలా బాగుంటుందండి. ఈ వస్తున్న అర్జునుడు వేస్తున్న బాణం ఇందాకే చెప్పాను కదా, యువతల పక్క యువతల దూసుకుపోతున్నాను అర్జునుడు వేస్తున్నా చెప్పాడు. అక్కడ ఏమంటాడంటే మాఘమాసంలో, మాఘ అనే పదం మీద చెప్తున్నానండి, మాఘమాసంలో ఆవులు ఎలా ఉంటాయో అలా ఉన్నాయా అర్జునుడు వేస్తున్న బాణాలు అన్నాడండి. ఏమైనా అర్థం ఉందా? అర్థం ఉందా చెప్పండి. మాఘమాసంలో ఆవులు ఎలా ఉంటాయో మీకేమైనా అర్థమైతే చెప్పండి శివ. మాఘమాసంలో ఏమమ్మా వరలక్ష్మి బదరీనాథ్ గారు,
అసలు తెలీదు.
కాశీ విశ్వనాథ్ గారు, అపర్ణ గారు, శారద
ఇలాంటి ఎనిమిది వందల శ్లోకాలు ఉన్నాయని విన్నాను, కానీ ఇంతకు మించి దీన్ని అర్థం పట్టుకోలేకపోతున్నాను.
ఆ, విరాట పర్వంలో కూడా ఒకటి నదీ జలం కేశవ ఆరి నారికేతు.
అయ్యా మీకు శాంపుల్ శాంపుల్కి శాంపుల్కి ఒకటి చెప్పాను స్వామి మీకు ఇప్పుడే శాంపుల్కి. ఆయన వేస్తున్న బాణాలు వేస్తున్నాడు. మాఘమాసంలో ఆవులు ఎలా ఉంటాయి మరి? ఆ మాఘమాసంలో ఆవులు ఎలా ఉంటాయి మరి? ఎప్పుడో చూసావా? ఆ గోశాలు పెట్టావా? చూసావా? అలా ఆ సందర్భం ఏమిటి? ఏమమ్మా వరలక్ష్మి, ఏమైనా అర్థమైంది ఏంటి చెప్పు.
అదే తెలీదు.
శారద గారు చెప్పచ్చు. శారదామూర్తి సరస్వతి ఏమో సరస్వతి స్వరూపం.
అయ్యయ్యో! అయ్యయ్యో!
అపర్ణ
హ్మ్. తెలీదు మామయ్య, తొందరగా చెప్పేయి.
అయ్యా విప్పేయండి,
చెప్పనండి. అదే మళ్ళీ క్లాస్ పోస్ట్ పోన్ మళ్ళీ క్లాస్ పోస్ట్ పోన్ చేయడం పోనీ.
తెలీదండి.
చిక్కుముడి విప్పేయండి. ఇంకా
వద్దొద్దు. వద్దు చెప్పేయి బాబయ్య.
చె చెప్పాలండి
ఆ!
మీ మీరే వినే విఘ్న
మీరే ఇప్పుడు.
ఇప్పుడే చెప్పాలండి.
వినే విఘ్న ఇక్కడ ఉండండి.
ఇక్కడ సందర్భం ఏంటంటే, ఆ, జంతువుల్లో పీత, పీత అనేది మామూలుగా మనం వింటాం కదా, నీళ్లలో ఉంటూ ఉంటుంది కదా.
ఇప్పుడే చెప్పాలి. హ్మ్.
అదిట పిల్లల్ని కనేటప్పుడు దాని పొట్ట చీల్చు బయటకు వస్తాయట పిల్లలు. పీత పిల్లలు కడుపులోంచి పీత పొట్టని చీల్చుకుని బయటకు వస్తాయట.
హ్మ్.
అంటే చచ్చిపోతుంది.
అర్థమైందమ్మా? మధ్యలో ఫ్రీజ్ అయిపోయారు ఈ మాట చెప్తుంటాను.
అంటే అంటే డె డెలివరీ అయ్యాక చచ్చిపోద్దండి ఇంకా అది?
<laughs> నెట్
చచ్చిపోతుంది. ఆ! చచ్చిపోతుంది.
ఆ పీత పీత చచ్చిపోతుంది కదా, పొట్ట చీల్చుకొస్తే అది ఎక్కడ బతుకుతుంది?
అంతే కదా! పొట్ట చీల్చుకొచ్చేస్తే మరి అంతే కదా!
పీతకాలం ముగుస్తుంది.
ఆ!
వినిపించమ్మా వరలక్ష్మి?
వినిపించింది.
అంటే ఇప్పుడు ఇంతలో ఫ్రీజ్ ఇంతలో వీడియో ఫ్రీజ్ అయిపోయింది. అదే ఈ మాట విని ఫ్రీజ్ అయిపోయి వాయి అనుకుంటున్నాను నేను, నెట్ ప్రాబ్లం అనుకుంటుంది.
అహా! లేదు, లేదు, లేదు. అదే పొట్ట చీల్చుకుని వస్తే పొట్ట చీల్చుకుని ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు దాని ప్రాణాలు పోయింది.
<laughs> అది అంటే అర్జునుడు వేస్తున్న బాణాలు నా పొట్ట చీల్చుకు బయటకు వస్తున్నాయా, నా ప్రాణాలు పోతున్నాయా, అంత గట్టిగా కొడుతున్నాడు అతను అని అక్కడ ఉదాహరణ చెప్తాడని. కానీ మాఘమాసంలో ఆవులు ఎలా ఉన్నాయో అలా ఉన్నాయని అన్నాడండి. ఇది వ్యాసఘట్ట మాఘమాసానికి <chuckles> మనకి కథకి సంబంధం. <chuckles> అలా మహానుభావులు రాసేటటువంటి దాంట్లో అవన్నీ మనం ఎక్కడెక్కడ దొరుకుతాయి, ఎక్కడున్నాయని తెలియవు కొన్ని కొన్ని చోట చూడాలి. కొంచెం అలాంటి దృష్టి పెట్టుకొని మీ ఎక్కడ దొరికి, నాకు ఒకటి రెండు దొరికాయి, ఎక్కడైనా దొరికితే ఎవరైనా పండితులు రాసిన గ్రంథాలు ఉంటాయండి. మీకు ఎక్కడ
ఆ, అంటే ఇప్పుడు మాఘమాసంలో ఆవులకి అంటే ఎంత ఎలా సింక్ అవుతుందంటే ఆమ్,
గురుగారు.
ఆ పదాలు వినండి, ఆ పదాలు ఇంకో మా నానార్థాలు ఉంటాయి. ఆ నానార్థాలకి లింక్ లింకప్ చేసుకోవాలి.
ఓకే
ప్రపంచ ప్రపంచ వ్యవహారం తెలిసి ఉండాలి.
ఓకే ఓకే.
ప్రపంచ వ్యవహారం తెలిసి ఉండాలి. పీతలకి ఎలా డెలివరీ ఎలా అవుతుంది, పిల్లలు ఎలా పుడతాయి, ఎలా చచ్చిపోతున్నది, ఈ కథ తెలుసున్నవాడైతే గోవులు గోవులు అనుకుంటే సరిపోదు అక్కడ. ఇలా ఉంటాయండి సరదాగా ఇవన్నీ కూడా. ఎంతంత ఒక్క మాటకి చమకంలో వేస్తున్న మాటకి ఎంత లోతు అర్థాలు ఉన్నాయో చెప్పడానికి ఆయన నాకు అసలు క్రతువునివ్వయా అన్నాడు. అయిపోయింది, ఫినిష్, అంతే. క్రతువునివ్వంటే ఇంత దూరం ధాన్యపు కింద నుంచి బియ్యపు కింద చేస్తుంటే వచ్చే పాపం సంగతి నాకు లేకుండా చేయవయ్యా అని అర్థం అక్కడికి. అది
గారు నమస్కారం. తే తేలు కూడా తేలు కూడా అలాగే సంతానంగా ఉంటుందండి. తేలు కూడా చనిపోతుంది.
అది తెలీదు, అది వినలేదు, అది వినలేదు నేను.
వంద రెండు వందల పిల్లలు బయటకు వస్తాయి. తేలు ప- న- న- నట్ట నడిమికి చీల్చుకొని వచ్చి దాన్నే తినేస్తాయి చిన్న పిల్లలు.
అదే అంతే కాదు, అది బాగుంది.
తల్లినే తినేస్తాయి.
సరే అయితే మరి ఇక్కడ ఆపుకుందాం ఇంకా.